బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించినప్పుడు మొదట సనక, సనందన, సనత్సుజాత, సనత్కుమారులను సృష్టించాడు. వారిని తన సృష్టిని కొనసాగించమని ఆదేశించారు. కానీ వారికి అది ఇష్టం లేదు. తండ్రి, మేము బ్రహ్మజ్ఞానం పొందాలి, అందువలన మేము మీకు సాయపడలేము అని విరక్తులై బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించగలిగిన గురువును వెదుకుతూ బయలుదేరారు. కానీ బ్రహ్మకి మించిన గురువెవరు? మీరు బ్రహ్మగారినే అడగవలసింది కదా అని నారద మహర్షి చెప్పడంతో ఆలోచనలో పడి తిరిగి బ్రహ్మగారి దగ్గరికి వచ్చారు. బ్రహ్మగారి పక్కన సరస్వతీదేవిని చూసి, ఈయనే పెళ్లి చేసుకుని సంసారంలో ఉన్నాడు, ఇక ఈయన మనకు బ్రహ్మజ్ఞానం ఉపదేశించగలరా అని అనుకొని బ్రహ్మను అడగలేదు. అలాగే మహావిష్ణువును పరమశివుడిని కూడా అడుగుదామని వెళ్ళి వారి పక్కన లక్ష్మీదేవిని పార్వతీదేవిని చూసి వారిని కూడా అడగలేదు. పరమశివుడు ఈ నలుగురి అజ్ఞానాన్ని చూసి బాధపడి వారికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాలనుకొని అనుకున్నాడు. వారు వెళ్ళే దారిలో ఒక మర్రి చెట్టు క్రింద దక్షిణమూర్తి స్వరూపం దాల్చి కూర్చున్నాడు. వీరి నలుగురు ఆ మూర్తిని చూసి, ఆయన తేజస్సుని చూసి ఆశ్చర్యచకితులై తేజస్సుకు ఆకర్షితులై ఆయన చుట్టూ చేరి కూర్చున్నారు. దక్షిణమూర్తి స్వామి తన మౌనంతోనే వారందరినీ బ్రహ్మజ్ఞానం పొందే విధంగా అనుగ్రహించారు. అలా మౌనముగా ఎందుకు బోధించారంటే బ్రహ్మము లేక పరమాత్మ రూప గుణ రసాది లక్షణాలకి అతీతమైన వారు. సద్గురువు బోధించడానికి మాటలు అవసరం లేదు. తాబేలు కేవలం తన చూపుతోటే పిల్లల్ని పెంచిన తీరుగా చూపుతోనే బ్రహ్మజ్ఞానాన్ని అనుగ్రహించగలిగిన సమర్థులు. అటువంటి గురుమూర్తి సద్గురువు ఆది గురువు అయిన దక్షిణమూర్తి స్వరూపం నిత్యము ఒక చిత్తరువుగా చూస్తూ ఉన్నా కూడా పిల్లలకి పెద్దలకి కూడా జ్ఞానవృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా ఈయన ఆరాధన వలన యముని చూపు మన మీద పడకుండా స్వామి రక్షిస్తూ ఉంటారు. దక్షిణామూర్తి కేవలం పరమేశ్వరుడు మాత్రమే కాదు, పరమేశ్వరి రూపం కూడా. శివశక్తుల సమైక్య స్వరూపమే పరమేశ్వరుని దక్షిణామూర్తి స్వరూపం.
ఏ స్వరూపంలో అయితే పక్కన శక్తి, శక్తి అనగా బ్రహ్మ సరస్వతి, విష్ణువు లక్ష్మి, shiva పార్వతి ఉండడాన్ని చూసి సనక సనందాదులు తమకి ఆ రూపంలోని పరమాత్మ తమకి బ్రహ్మజ్ఞానం అనుగ్రహించలేరని అనుకున్నారు. ఆ పరమాత్మ స్వరూపంలో శక్తిని ఐక్యం చేసుకుని శివశక్తుల ఐక్య స్వరూపంగా దర్శనమిస్తారు దక్షిణామూర్తి. దక్షిణామూర్తి స్వరూపాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే స్వామి కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం అలంకారాలుగా కనిపిస్తాయి. వీటిలో మకర కుండలం పురుషుల శ్రవణాలంకారం కాగా తాటంకం స్త్రీల అలంకృతి. తాటంక యుగలీ భూత తపనోడుప మండల అని లలితా సహస్రంలో ఒక నామము. సమస్త నక్షత్ర మండలము ఆ లలితాదేవికి తాటంకములుగా ఉన్నాయి. సూర్యుడు చంద్రుడు ఆమెకి చెవిదిద్దులయ్యారట. అటువంటి విశ్వస్వరూపిణి అమ్మ. ఆ అమ్మే పురుషుడైతే ఈశ్వరుడు. వీరిద్దరి సమైక్య స్వరూపం దక్షిణామూర్తి. గురువుగా ఉండటం కోసమే ఒక రూపాన్ని తీసుకున్న దివ్య స్వరూపం. ఈ విషయాన్నే లలితా సహస్రంలో దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని అని వివరిస్తోంది. దక్షిణామూర్తి దక్షిణాభిముఖులై ఉంటారు. ఆయనకి నమస్కారం చేసేవారు ఉత్తరాభిముఖంగా నమస్కారం చేసుకుంటారు. ఉత్తరం జ్ఞానదిశ కాగా ఇలా నమస్కరించుకున్న వారి వారి వెనుక భాగాన అంటే పృష్ఠ భాగాన దక్షిణ దిశ. ఇది యమ దిశ అంటే మృత్యు దిశ. ఎవరైతే జ్ఞాన సముపార్జన కోసం ఆ గురుమూర్తికి నమస్కారం చేస్తారో వారు మృత్యు భయాన్ని పొందరు. ఆ విధంగా యముని చూపు మనపై పడకుండా స్వామి చూపు నిఘా వేస్తుందన్నమాట. ఈశాన సర్వ విద్యానమీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం అని ఒక శ్లోకం. అంటే సర్వ విద్యలకు అధిపతి ఈశానుడు, సర్వభూతాలకు ప్రాణులకు అధిపతి ఈశ్వరుడు.
బ్రహ్మము అంటే బ్రహ్మగారికి ప్రభువు, బ్రాహ్మణములకు అంటే వేదములకు అధిపతి అయిన ఆ పరబ్రహ్మయే shiva. అటువంటి సదాశివుడు నాకు శుభములను ఒసగుగాక అని ఈ శ్లోకానికి అర్థం. ఇది వేదము చెప్పిన మాట. అటువంటి దక్షిణామూర్తి అనుగ్రహం అందరికీ సిద్ధించాలని కోరుకుంటూ స్వస్తి, శుభం.